ఉన్నాడు ఉన్నాడు పోయిందా? ఇప్పుడు
ఇటాచి గాడి
వాడి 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 కాళ్ళు ఏమైతాయి?
అన్న ఇంకా జాగ్రత్త
జాగ్రత్త, మీరు వాడి వాళ్ళని.
అచ్చా, ఇక్కడ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఇక్కడ రెండు
ఇప్పుడు అక్కడ మొత్తం కొంగలు పిట్టలు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కథ అయిపోయింది. పులి ఎంతమంది పట్టేదే రోజు చేపలు? ఎనిమిది వందల ఎనిమిది వందల
రెండు వందల మంది, ఆరు వందల సభ్యత్వాలు ఉన్నాయి. రెండు వందల ఎనభై, మూడు వందల ఉపాధి కోల్పోయి.
పదిపోయింది. అమ్మా, ఒకటి రెండే ప్రొక్లైన్లు నడుస్తున్నాయి.
ఒకసారి
అది కూడా అమ్ముకుంటున్నారు.
మొరం ఎటు పోతుందో తెలుస్తలేదు.
చలో, ఇక్కడ ఇంత అక్కడ ఇంత. మొన్న ఏ
సరే
అన్నానికి ఒక్కడు
బొందలు పడ్డాడే పులి?
అన్న
ఎన్ని ఇప్పుడే
ఒక్కడే ఒక్కడు
వినయ్ వినయ్ వద్దా వెనక ఒకసారి కెమెరా ఒకసారి ఫోటో తీసుకుంటా.
మూడు మెల్లగానే మంచి స్టంటర్లు దొరికింది.
స్టార్ట్ కాదు.
ఈ సది అడుగుతా, ఆంధ్ర అయినా ఆంధ్ర సది ఆంధ్ర సది చెయ్యి ఒకసారి పేరు.
ఏంటి మరి కానీ శ్రీధర్ భాయ్, కానీ శ్రీధర్ భాయ్ నువ్వు వంట వన్ కానీ ఇస్తే మేము లోగో.
ఈ భద్రకాళి ఆలయం ఒక విశిష్టత, దీని చరిత్ర మనకే కాదు దేశవ్యాప్తంగా కూడా అమ్మవారి ఆలయం గురించి తెలియని వారు ఎవరు లేరు. అదేవిధంగా ఈ భద్రకాళి ఆలయాన్ని ఆనుకొని ఉన్నటువంటి చెరువు ఒక చరిత్ర కూడా మనకు తెలియంది కాదు. ఆ రోజు కాకతీయులు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పి వారు నిర్మాణం చేపట్టినటువంటి టెంపుల్ ట్యాంక్ టౌన్స్లో భాగమే ఈరోజు ఈ భద్రకాళి చెరువు. వాస్తవంగా చరిత్రకారులు కానీ పర్యావరణవేత్తలు చెప్పినటువంటి సమాచారం మేరకు ఈ చెరువు మూడు వందల ఎనభై ఎకరాల పైచిలకు విస్తీర్ణం కలిగిన ఉన్నదని చెప్పడం జరిగింది.
అయితే ఈ చెరువు గతంలో సాగునీరు, తాగునీరు అందించేటువంటి గొప్ప చరిత్ర. అయితే కాలక్రమేణా నగరం పెరగటం, నగర ప్రజల దాహార్తి తీర్చేదానికి మరి దీన్ని రిజర్వర్గా మార్చడం జరిగింది. ఈ చెరువు మత్తడి పడితే ఆనాడు గొలుసు కట్టు చెరువులు నిర్మాణం చేసినటువంటి కాకతీయులు మత్తడి అనంతరం ఇక్కడి నుంచి నాగరం చెరువు వరకు పోయే మరి నాలాలు కూడా ఉండే. సమైక్య రాష్ట్రంలో నాలాలన్నీ కూడా కొంత ఆక్రమణకు గురైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మిషన్ భగీరథ పేరిట అనేక చెరువులు పూడికతీతలు, మరమ్మతులు, నాలాలు, మత్తడులన్నీ కూడా పునర్నిర్మాణంలో భాగంగా ఆ రోజు ఈ భద్రకాళి చెరువు కూడా కొంత మత్తడి పునర్నిర్మాణం, మిగతా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు రెండు వేల మూడులో మరి ఏడో నెలల బహుశా ఇరవై తారీఖు అనుకుంటా అకారణంగా పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడి లేని విధంగా వర్షపాతం ఇక్కడ నమోదైంది. వందల ఏళ్ళల్లో కూడా అంత వర్షపాతం నమోదు కాకుంటే రే ఇరవై మూడులో పెద్ద వర్షపాతం నమోదైతే ఆ కారణంగా కొంత లోతట్టు ప్రాంతంలో కూడా ఈ వరద నీరు వచ్చినాయి. ఆ తర్వాత ఆ పరిస్థితిని కేటీఆర్ గారు సమీక్షించుకొని వెంటనే వంద కోట్లు, అదేవిధంగా నూట ఎనభై కోట్లు కూడా ఈ భద్రకాళి చెరువు మరమ్మతు, అదేవిధంగా నాలాలు రివిట్మెంటు అన్నీ కూడా అభివృద్ధి కోసము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇచ్చింది. కొన్ని పనులు కూడా అయ్యే క్రమంలో ఎన్నికలు వచ్చినాయి. కోడ్ కారణంగా ఆ పనులను కూడా నిలిపివేయటం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాయ మాటలు చెప్పి అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలతోని అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రంగాలలో అవినీతికి తెరలేపిండ్రు. అందులో భాగంగా మరి భద్రకాళి చెరువులో కూడా పూడికతీత పేరుతోని, సుందరీకరణ పేరుతోని అవినీతికి తెరలేపిండ్రు. మరి ఆ క్రమంలో నవంబర్ ఏడున ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా మరి మొత్తం విడుదల చేసిండ్రు. చెరువు అంతా కూడా ఎండిపోయింది. ఆ సందర్భంలోనే ఇక్కడ మత్స్యకారుల సొసైటీ ఉన్నది, సుమారు ఎనిమిది వందల సభ్యత్వం ఉన్నది.
పదహారు వందల మంది రోజు వారి పొట్టకూటి కోసం జీవనోపాధిగా కులవృత్తిగా ఉన్నటువంటి పదహారు వందల మందిని ఆందోళన చేస్తే ఈ అధికార పార్టీ నాయకులు నెలలా మీకు ఇది మళ్ళా నీళ్ళని కూడా నింపుతాము, మీకు ఎక్కడ జీవనోపాధి దెబ్బ తినదు, ఒకవేళ నష్టపరిహారం అయితే మరి మేము కట్టిస్తామని చెప్పి ఇక్కడ మత్స్యకారులను కూడా మభ్యపెట్టినటువంటి పరిస్థితి. అయితే నవంబర్ ఏడున నీరు విడుదల చేస్తే నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ ఫస్ట్ వీక్ టెండర్ పిలవాలి. కానీ టెండర్లు ఎప్పుడు పిలిచిండ్రు? మార్చిలో పిలిచిండ్రు. ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి పత్రికలుగా అని మేధావులు కూడా అంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అన్నారు. అసలు దాని వెనుక ఉన్నటువంటి భాగవతం ఏంటంటే పాపం మంత్రులకు, ఇటు మేయర్కు, ఇటు ఎమ్మెల్యేకు, ఎంపీకి అవినీతి వాటాల పోసుకోలేదు. ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని మంత్రులు, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎంపీ, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎమ్మెల్యే, ఈ టెండర్ మేం దక్కించుకోవాలి పర్సంటేజ్ రావాలని మేయర్, అందరి మధ్యలో సమన్వయం లేక మరి కొంత ఆలస్యమైంది. మరి ఇందులో సందట్లో సడేమి అన్నట్టు మేము కూడా ఇందులో అవినీతిలో భాగమవుతామని చెప్పి ఇది వాస్తవంగా ఐబీ కార్పొరేషన్ చేయాలంటే కూడాలా పేరుకపోయినటువంటి ఇద్దరు బినామీ నాయకులు, బినామీ కాంట్రాక్టర్లు కూడా దక్కించే ప్రయత్నం చేసిండ్రు. చివరికి మరి అనుకున్న రీతిలో మరి మంత్రులు కనుసైగల్లో కాంట్రాక్టర్ వచ్చిందా, కాంట్రాక్ట్ వచ్చిందా, లేక కూడా అధికారుల కూడా అధికారులకు బినామీగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ మాత్రము కాంట్రాక్ట్ వచ్చింది. అందరూ కూడా సమంగా పనిచేసి మరి పంచుకొని ఇందులో అవినీతికి భాగస్వామ్యం అయింది. ఈ సందర్భంగా మరి ఎందుకు పనులు లేట్ అవుతున్నాయని చెప్పి నేను అడుగుడు కాదు, చాలా రోజుల కింద అనేక పత్రికలు కూడా ఇచ్చేసినాయి. ఇది ఆంధ్రజ్యోతి, ఇది ఇంకొక పత్రిక, ఇంకా చాలా క్లిప్పింగ్స్ తీసుకురాలేదు, దీనికి సమాధానం లేదు. మరి మొన్నటికి మొన్న నిజంగా కూడా చెప్పానంటే మరి ఇప్పుడున్నటువంటి సీనన్నకు, శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రికి, ఆయన నిజంగా కూడా పెద్ద కాంట్రాక్టర్, చాలా అనుభవం ఉన్నది, సమైక్య రాష్ట్రంలో కూడా పెద్ద పెద్ద పనులు చేసిండ్రు, సకాలంలో చేయొచ్చు. మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రి సరే అతని మనిషికి వచ్చిందా రాలేదా నేను అనను, మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళు నచ్చిన మెచ్చిన వ్యక్తికే కాంట్రాక్ట్ వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా సీనన్నను కూడా వరంగల్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సీనన్న, నువ్వు ఇన్నిసార్లు రివ్యూ చేసినావు, ఇన్నిసార్లు వరంగల్కి వచ్చినావు, నువ్వే కదా జూన్ పదిహేనుకు పనులన్నీ కూడా పూర్తయి పూడికతీతలు పనులైతాయి, మరి సుందరీకరణ పూర్తవుతుంది అని చెప్పి నువ్వే కదా మొన్న రివ్యూ చెప్పింది. ఇక కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు లేదు, ఏం పనులైనాయి? దయచేసి పత్రికా విలేకరులకు, కెమెరామెన్లకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏం పని అయింది ఇక్కడ? ఐబీ అధికారులను అడిగితే ఈ డీసిల్టింగ్ ఎంత లోతు తీయాలంటే జవాబు చెప్పరు. అదేవిధంగా ఆర్టీఏ వేస్తే దానికి నెలటానికి నెల.